హలో దోస్తులు, welcome to Shailu world. ఎట్లున్నారు అందరూ? మంచిగుర్రా? అయితే మే కానీ పెసరట్టు కదా, బా ఇంటుంటేనే ఎంత కమ్మగుందో. నాకైతే మస్తుగా ఇష్టం ఉన్న పెసరట్టు. ఎక్కడికన్నా బయటికి పోతే కూడా నేను హోటల్లో ఆర్డర్ చేసుకున్నది పెసరట్టే. ఇంకో అప్పటికప్పుడు పిండి రుబ్బుకొని నానబెట్టుకోకుండా దబ్బ దబ్బ వేసుకునేది ఏదన్నా ఉందా అంటే గిదే ఉల్లా కదా. మస్తు అనిపిస్తుందిలే పిండి అప్పుడప్పుడు వేసుకొని నానబెట్టకుండా చేసుకుంటే. ఇట్లా చేసుకోర్రి, మస్తుగా ఉంటుంది. ఏం లే, పెసలు గింత బియ్యం నానబెట్టుకొని పక్కకు పెట్టుకోరా. మీరు ఒక 2-3 గంటలు నానబెట్టుకున్న చాలుల్లా. మంచిగా మెత్తగా పిండి పట్టుకొని అప్పటికప్పుడు వేడి వేడి పెనం మీద మంచిగా ఇట్లా దోశలకి వేసుకొని ఇంత జీలకర్ర ఉల్లిపాయలు వేసుకొని అటు ఇటు కాల్చుకొని తింటే ఉంటుందిల్లా. అబ్బబ్బబ్బబ్బా, హెల్త్కి హెల్తీ, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇంకొక ఇట్లా చేసుకొని తినుండ్రి. అయితే కానీ ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోరి. జర యాద్ మరవకొర్రి మమ్మల్ని కూడా. చలో ఉంటామలా, బాయ్ బాయ్. ఎంత మెత్తగా వచ్చింది చూడుర్రి. అబ్బా ఒత్తితే మాత్రం మెత్తగా ఉండే, తింటే కూడా గుటుక్ గుటుగ్గా మస్తు వేయండే. బాయ్.